సినిమా అనే కలల ప్రపంచంలో నటీనటులుగా తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని ఎన్నో కలలతో వేయి రెక్కలతో ఎగరాలని అనుకుంటారు చాలామంది. సవాళ్ళు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కానీ వచ్చిన గుర్తింపు కాపాడుకోవడంలో చాలామంది విఫలమవుతూ ఉంటారు. దాదాపు ముప్పై ఏళ్ళుగా మంచానికి పరిమితమైన ఓ హీరో గురించి మీకు తెలుసా? సినిమా రంగురంగుల గ్లామర్ ప్రపంచం. వెండి తెరపై అందం, తమ నటనతో మాయ చేసిన ఎంతోమంది నటీనటుల జీవితాల్లో అనేక చీకటి కోణాలు దాగి ఉన్నాయి. ఉదాహరణకు తెరపై నవ్వులు పూయించే నటీనటులు తమ జీవితం మాత్రం బాధ, దుఃఖంతో నిండిపోయి ఉంటుంది. ఒకప్పుడు వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరించిన తారలు ఇప్పుడు తినడానికి తిండి లేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. పావలా శ్యామల, పాకీజా వంటి నటీమణుల గురించి చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఓ హీరో మాత్రం జీవితంలో ఎన్నో బాధలను మోశాడు. అతడిని ఎన్నుయిర్ తోజన్ బాబు అని తమిళ సినీ ప్రియులు ముద్దుగా పిలుచుకుంటారు. పంతొమ్మిది వందల తొంభైలో భారతీరాజా దర్శకత్వం వహించిన ఎన్నుయిర్ తోజన్ చిత్రం ద్వారా బాబు హీరోగా అరంగేట్రం చేశాడు. ఈ చిత్రానికి సహాయ దర్శకుడిగా పనిచేశాడు బాబు. కానీ అతడి నటనా ప్రతిభను చూసి హీరోగా ఎంపిక చేసుకున్నారు భారతీరాజా. ఈ రాజకీయ చిత్రంలో బాబు పార్టీ కార్యకర్త పాత్రను పోషించాడు. ఈ సినిమా భారీ విజయాన్ని సాధించింది. అలాగే ఆయనను జనాలు ఎన్నుయిర్ తోజన్ బాబు అని పిలిచారు. ఆ తర్వాత విక్రమన్ దర్శకత్వం వహించిన పెరుంపుల్లి సినిమాతో హీరోగా మరోసారి సక్సెస్ అయ్యాడు. దీంతో తమిళంలో బాబుకి వరుస అవకాశాలు వచ్చాయి. తమిళంలో పలు సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే మనసారా వత్తుగంగలెన్ చిత్రంలో ఓ యాక్షన్ సీన్ కోసం బాబు ఎత్తైన ప్రదేశం నుండి దూకాల్సి వచ్చింది. అందరూ బాబుని రిస్క్ తీసుకోవద్దని హెచ్చరించారు. స్టంట్ మ్యాన్ కూడా సిద్ధంగా ఉన్నాడు. కానీ బాబు నేను దూకుతాను అని చెప్పి దూకాడు. అప్పుడే ఊహించని సంఘటన జరిగింది. అలా దూకిన సమయంలో అతడు వేరే చోట పడిపోవడంతో అతడి వెన్నెముక విరిగిపోయింది. దీంతో అతడి జీవితం పూర్తిగా మారిపోయింది. ఆసుపత్రిలో ఇంటెన్సివ్ చికిత్స పొందిన తర్వాత బాబు లేచి నడవలేకపోయాడు. ముప్పై సంవత్సరాలకు పైగా మంచం మీదనే ఉండిపోయాడు. ఒక్క సినిమాలోనే అద్భుతమైన నటనతో కట్టిపడేసిన బాబు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన చనిపోయారు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.